ఎంతో పెద్ద మనసుతోటి మరి హెల్త్ ప్రోగ్రామ్కి చేసిన అంకుర హాస్పిటల్ డాక్టర్స్కి, సిబ్బందికి, యశోద హాస్పిటల్ సిబ్బందికి, డాక్టర్స్ అందరికీ కూడా హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాం. అలాగే ఈ ప్రోగ్రామ్ ఏర్పాటు చేసినందుకు ఎవరెవరు హెల్ప్ చేశారు? మీరు రాయల రాము గారికి మరి కృతజ్ఞతలు. ఇంతకుముందు మేము డాక్టర్స్గా ఉన్నప్పుడు ఎన్నో ఇట్లా వీక్లీ వన్స్ ఎక్కడెక్కడో పోయి మేము క్యాంపులు పెట్టేవాళ్ళం. వైద్య సదుపాయాలు లేని చోట ట్రైబల్ విలేజెస్లో అశ్వారావుపేట అవతల వేలేరుపాడు, కోయిల, ఇట్లా కుక్కునూరు, ఇలాంటి అన్ని ఊళ్ళల్లో కూడా హెల్త్ క్యాంప్స్ రన్ చేస్తూ వచ్చాము. అలాగే సత్తుపల్లి చుట్టుపక్కల ప్రాంతాలకు కూడా అలాగే మా వంతు సహాయంగా మేము ముప్పై వేల కుటుంబాలకి ఉచిత హెల్త్ కార్డ్స్ ఇచ్చి ఎవరికి కన్సల్టేషన్ ఫీజు లేకుండా మేము వైద్యం చేయడం జరిగింది. అది కూడా నామమాత్రపు ఫీజు తోటి చేశాము ఇప్పటి వరకు కూడా. మీరందరూ దాన్ని మెచ్చారు, మమ్మల్ని ఆశీర్వదించి ఇప్పుడు ఎమ్మెల్యే చేశారు. ఇప్పుడు ఇలాంటి ప్రోగ్రామ్స్ అంటే మాకెంతో ఇష్టం. మేము చేయలేకపోయినా ఇప్పుడు నాకున్న బిజీ వల్ల నేను ఇట్లా హెల్త్ క్యాంప్స్ చేయలేకపోయినా కూడా ఇలా చేస్తున్న వాళ్ళని చూస్తే ఎంతో ఆనందంగా ఉంటుంది. ఈ మేము ఎన్నికైన తర్వాత ముఖ్యంగా వైద్యం మీద, విద్య మీదే దృష్టి సారించాం, మూడు రైతుల మీద. ఈ వైద్య రంగం ఇంకా ఎంతో అభివృద్ధి చెందాల్సి ఉంది. అలాగే త్వరలోనే సత్తుపల్లిలో, కల్లూరులో కూడా మనకి హండ్రెడ్ బెడ్ హాస్పిటల్స్ కూడా వస్తున్నాయి. అలాగే ఇంకేమన్నా అవసరమైతే మరి మన తల్లాడ పిహెచ్సిని కూడా డెవలప్ చేద్దాము. నేను డిఎంఎన్హెచ్ఓ గారితో మాట్లాడి ఏ ఏ విధంగా అయినా నేను డాక్టర్స్ కానీ మనకి అందరికీ కూడా సపోర్ట్ ఉంటాను. మరి మీరు కూడా వైద్య సేవలు వినియోగించుకోవాలి. ఇలాంటి హెల్త్ క్యాంప్స్ ప్రతి మండలంలో ఏర్పాటు చేయాలి. మరి ప్రజలందరూ కూడా ఆరోగ్యంగా ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరి రాబోయేది డెంగ్యూ సీజన్ కనుక అందరూ కూడా అప్రమత్తంగా ఉండాలని చెప్తున్నాను. ఎక్కడ కూడా నీళ్లు నిల్వ ఉండకూడదు. ఖాళీగా ప్లాస్టిక్ బాటిల్స్ కానీ, ఈ కొబ్బరి బోండాలు తాగి పడేస్తాము, అట్లా చిన్న చిన్న గుంటల్లో నీళ్లు అట్లాంటివి ఏమి కూడా ఉండకుండా మన ఓన్లీ డాక్టర్స్ మరి అధికారులే కాకుండా మనం కూడా ప్రజలకి అవగాహన కల్పించి మన వంతు మనం పరిశుభ్రంగా పరిసరాలను ఉంచుకుంటే డెంగ్యూ వ్యాధి, మలేరియా వ్యాధి నుంచి మరి అతిసారము ఇవన్నీ కూడా మనం బయటపడవచ్చు. మరి ఈ అవకాశం ఇచ్చినందుకు అందరికీ కృతజ్ఞతలు. ఈ రోజు పైగా మరి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి డెబ్బై ఐదో జన్మదినోత్సవం సందర్భంగా ఈ ప్రోగ్రాము ఇంత ఘనంగా జరిగి తల్లాడ ప్రజలకి మరి డాక్టర్స్ అందుబాటులోకి వచ్చి మరి టూడీ ఈకో ఇవన్నీ ఎంతో ఖర్చుతో కూడుకున్నవి. అవి ఇక్కడ చేసినందుకు Yashoda hospitals వాళ్ళు గుండెకి సంబంధించిన వైద్య పరీక్షలు కూడా ఉచితంగా చేశారు. మనం వెళ్ళి చేయించుకోవాలంటే మనకు మూడు నాలుగు వేలు ఖర్చు అవుతుంది. పైగా ఒక రోజు ప్రయాణము ఇవన్నీ ఉంటాయి. అవన్నీ కూడా ఉచితంగా చేసినందుకు వారందరికీ కూడా మా అందరి తరఫున హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, ఇలాంటి ప్రోగ్రామ్స్ ఇంకా ఇంకా రావాలి, ప్రజలకు అందుబాటులోకి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you very much.